Hi friends, welcome back to another episode. చీకటి గెలిచింది అనుకున్న ప్రతిసారి వెలుగు ఏదో ఒక రూపంలో వస్తుంది అంటారు. కానీ పోయిన ఎపిసోడ్లో మనం చూసింది వేరు. విలన్ జార్ఖాన్ గెలిచాడు, హీరో అలెక్స్ తలదించాడు. మరి నిజంగానే అంతం మొదలైందా, లేక ఆ చివరి క్షణంలో కనిపించిన ఆ చిన్న ఆశ ఏదైనా అద్భుతం చేయబోతుందా? ఈ రోజు ఎపిసోడ్లో మీ ఊహకు అందని మలుపులు ఉన్నాయి. గుండె గట్టిగా పట్టుకోండి. అసలు కథలోకి వెళ్లే ముందు లాస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. అలెక్స్ లిసైరా శత్రువు కోటలోకి చొరబడి ఎట్టకేలకు అలెక్స్ నాన్న అరియన్ ని కనుగొన్నారు. కానీ అక్కడ ఎంపైర్ కమాండర్ గా మారిన లిసైరా సొంత అక్క కైరా వాళ్ళను అడ్డుకుంది. అప్పుడే విలన్ జార్ఖాన్ ఎంట్రీ ఇచ్చి అరియన్ ని చంపేస్తానని బెదిరించి అలెక్స్ చేత బలవంతంగా నెక్సస్ ఫోర్జ్ ని ఆన్ చేయించాడు. పోర్టల్స్ అన్ని ఎర్రగా మారిపోయి ప్రమాదం ముంచుకొచ్చింది. కానీ చివర్లో లాకెట్ లోంచి ఒక చిన్న తెల్లని వెలుగు మెరిసి ఆశ ఇంకా చావలేదని చూపించింది కదా. తర్వాత ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎపిసోడ్ ప్రారంభించే ముందు మీరు వెంటనే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. ఇక కథ మొదలు పెడదాం.
Evaraina Ee Katha Vinnara...? ప్రతి కథ ఒక రహస్యం.
అబ్సిడియస్ సిటాడేవ్ పైకప్పు పూర్తిగా తెరుచుకుంది. నెక్సస్ ఫోర్జ్ నుంచి వెలువడిన ఆ భయంకరమైన ఎర్రటి కాంతి స్తంభం ఆకాశాన్ని చీల్చుకుంటూ అంతరిక్షంలోకి వెళ్ళింది. అక్కడ ఆ కాంతి ఒక భారీ వలయంగా విడిపోయి ఒక మహాద్వారంని సృష్టించింది. ఆ ద్వారం అవతల నీలి రంగులో ప్రశాంతంగా అమాయకంగా కనిపిస్తున్న ఒక గ్రహం ఉంది. అది భూమి. జార్ఖాన్ ఆ వెలుగుల మందు నిలబడి తన రెండు చేతులు చాపి ఆ శక్తిని ఆస్వాదిస్తూ ఉన్నాడు. అతని వెనక వేలాది ఎంపైర్ యుద్ధ నౌకలు ఇంజన్లు స్టార్ట్ చేసి భూమి వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి. చూడండి, జార్ఖండ్ గొంతు మైక్ల ద్వారా సిటాడెల్ మొత్తం ప్రతిధ్వనించింది. ఎన్నో యుగాల నిరీక్షణ ఫలించింది. అర్యన్ దాచిన లోకం ఇప్పుడు మన కళ్ళ ముందు ఉంది. అక్కడ నీరు ఉంది, వనరులు ఉన్నాయి, బానిసలుగా మారడానికి కోట్లాది మంది మనుషులు ఉన్నారు. సైనికులారా, సిద్ధం ఉండండి. ఈ రోజు సూర్యాస్తమయంలోపు భూమి మన సొంతమవుతుంది. సైనికుల హర్షధ్వానాలు ఆకాశాన్ని తాకాయి. కానీ ఆ శబ్దాల మధ్యలో నలుగురు బందీల నిస్సహాయత మాత్రం ఎవరికి వినిపించడం లేదు. గాడ్స్ అలెక్స్, అరియన్, లిసైరా మరియు సైఫర్లను గొలుసులతో బంధించి ఒక పారదర్శకమైన ఎనర్జీ సెల్ లోకి విసిరేశారు. ఇది సిటాడెల్లోని అత్యంత సురక్షితమైన జైలు. దీని గోడలు లేజర్ తో తయారయ్యాయి. ఏది తాకినా బూడిదే. అలెక్స్ నేల మీద కూలపడిపోయాడు. అతని కళ్ళల్లో ప్రాణం లేదు. నేను ఫెయిల్ అయ్యాను, అతను తనలో తానే గొనుక్కున్నాడు. నేను వాడిని కావాల్సిందే ఇచ్చాను. ఇప్పుడు భూమి నాశనమవుతుంది. అమ్మ, ఫ్రెండ్స్ అందరూ. అరియన్ దగ్గరకు వచ్చి అలెక్స్ తల నిమిరాడు. అతని చేతులు వణుకుతూ ఉన్నాయి, కానీ అతని గొంతులో ధైర్యం ఉంది. నువ్వు ఫెయిల్ అవ్వలేదు నాన్న, నువ్వు చేసింది తండ్రి కోసం. ఆ ప్రేమ బలహీనత కాదు, అదే మన బలం. ప్రేమతో యుద్ధాలు గెలవలేము అరియన్, సైఫర్ నిరాశగా అన్నాడు. అతను గోడను తనిఖీ చేస్తూ ఉన్నాడు.
ఈ లేజర్ గ్రిడ్ ని హ్యాక్ చేయడం అసాధ్యం. జార్ఖండ్ మనల్ని ఇక్కడ బంధించి భూమిని ఆక్రమించుకున్న మనల్ని బహిరంగంగా ఉరితీస్తాడు. లిసైరా మాత్రం మౌనంగా ఉంది. ఆమె సెల్ కి అవతలి వైపు చూస్తుంది. అక్కడ కైరా నిలబడి ఉంది. కైరా వీళ్లకు గార్డ్ గా ఉంది. ఆమె ముఖంలో ఏ ఎక్స్ప్రెషన్స్ లేదు. కానీ ఆమె చేతి వేళ్లు కత్తి పిడి మీద నెమ్మదిగా కదులుతూ ఉన్నాయి. అరియన్ అలెక్స్ ని దగ్గరకు తీసుకొని చాలా నెమ్మదిగా గుసగుసలాడాడు. జార్ఖాన్, నిఘా కెమెరాలు వినకూడదు. అలెక్స్ విను, అంతా అయిపోలేదు. జార్ఖాన్ కి తెలియని విషయం ఒకటి ఉంది. అలెక్స్ తల ఎత్తాడు. ఏంటి? ఆ లాకెట్ బ్యాలెన్స్ కీపర్. అది కేవలం తాళం చెవి మాత్రమే కాదు, అది ఒక ఫ్యూల్ లాంటిది కూడా అరియన్ వివరించాడు. ఎంపైర్ చేతికి చిక్కితే వాళ్ళు దాన్ని దుర్వినియోగం చేస్తారని ముందే ఊహించాను. అందుకే అందులో ఒక సీక్రెట్ కోడ్ రాశాను. దాని పేరు జీరో ప్రోటోకాల్. అంటే ఏంటి? లిసైరా, సైఫర్ కూడా దగ్గరకు వచ్చారు. నెక్సస్ ఫోర్జ్ ఇప్పుడు ఫుల్ పవర్ తో రన్ అవుతుంది. ఆ లాకెట్ దాని సెంటర్ లో ఉండి ఎనర్జీని కంట్రోల్ చేస్తూ ఉంది. ఒకవేళ ఆ మిషన్ రన్ అవుతున్నప్పుడే మనం ఆ లాకెట్ ని బలవంతంగా బయటికి లాగేస్తే, సైఫర్ కళ్ళు పెద్దవయ్యాయి. అది ఓవర్లోడ్ అవుతుంది. ఆ ఎనర్జీ అంతా వెనక్కి కొడుతుంది. కరెక్ట్, అరియన్ నవ్వాడు. కానీ మామూలుగా లాగితే లాకెట్ లాక్ అయి ఉంటుంది. దాన్ని అన్లాక్ చేయాలంటే ఒకరు నేరుగా కోర్ దగ్గరకు వెళ్లి మాన్యువల్ గా లాకెట్ మీద ఉన్న 3 రింగులను వ్యతిరేక దిశలో తిప్పాలి. అలా చేస్తే నెక్సస్ ఫోర్స్ పేలిపోతుంది. ఆ పోర్టల్ మూసుకుపోతుంది. జార్ఖండ్ ప్లాన్ నాశనం అవుతుంది. కానీ అలెక్స్ సందేహించాడు. అది పేలితే అక్కడ ఉన్న వాళ్ళు కూడా చనిపోతారు కదా. అరియన్ మౌనంగా అలెక్స్ వైపు చూశాడు. అవును అలెక్స్, దాన్ని తిప్పే వ్యక్తి ఆ పేలుడులో ఆవిరైపోతాడు. అది ఆత్మహత్యాయత్నం. అప్పుడు గదిలో నిశ్శబ్దం. ఎవరూ మాట్లాడలేదు. భూమిని కాపాడాలంటే ఎవరో ఒకరు చనిపోవాలి. నేను చేస్తాను, అలెక్స్ వెంటనే అన్నాడు. వద్దు, అరియన్, లిసైరా ఒకేసారి అరిచారు. నేను చేస్తాను, అరియన్ అన్నాడు. నేను నా జీవితాన్ని జీవించాను. ఇది నా బాధ్యత. కాదు, సైఫర్ అడుగుతున్నాడు. మీరిద్దరూ ఎమోషనల్ ఫుల్స్. టెక్నికల్ గా నాకే అది బాగా తెలుసు. నేను వెళ్తాను. వాళ్ళు చర్చించుకుంటుండగా సెల్ బయట శబ్దాలు వినిపించాయి. బయట కారిడార్ లో జార్ఖండ్ నుంచి ఒక సందేశం కైరాకి వచ్చింది. హోలోగ్రామ్ లో జార్ఖండ్ కనిపిస్తూ ఉన్నాడు. కమాండర్ కైరా, మనం నౌకలు బయలుదేరుతున్నాయి. బయలుదేరే ముందు మన గతాన్ని తుడిచేయాలి. ఆ నలుగురు బందీలను ఇప్పుడే చంపి, ముఖ్యంగా ఆ వాల్కరిన్ ద్రోహిని నీ చేతులతోనే నరుకు. ఇది నీ విధేయతకు పరీక్ష. కైరా తల వంచింది. As you wish my lord అని చెప్పి హోలోగ్రామ్ మాయమైపోయింది. కైరా జైలు సెల్ వైపు తిరిగింది. ఆమె వెనుక నలుగురు ఎలైట్ గార్డ్స్ ఉన్నారు. ఓపెన్ the cell, ఆమె ఆదేశించింది. లేజర్ గ్రిడ్ ఆగిపోయింది. అలెక్స్, లిసైరా, అర్యన్, సైఫర్ లేచి నిలబడ్డారు. వాళ్లకు తెలుసు ఇది చివరి క్షణమని. కైరా లోపలికి నడిచింది. ఆమె చేతిలో ఎనర్జీ బ్లేడ్ యాక్టివేట్ అయ్యింది. అది ఎర్రగా బుసులు కొడుతూ ఉంది. ఆమె నేరుగా లిసైరా దగ్గరకు వెళ్ళింది. లిసైరా వెనక్కి తగ్గలేదు. ఆమె తన అక్క కళ్ళల్లోకి సూటిగా చూసింది. నువ్వు చంపు అక్క, పర్లేదు, కానీ ఒకటి గుర్తుపెట్టుకో. లిసైరా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆమె ఒక పాట పాడడం మొదలుపెట్టింది. అది సినిమా పాట కాదు. అది వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ అమ్మ పాడిన జోలపాట. వాల్కరిన్ భాషలో నక్షత్రాలు రాలిన, చీకటి ముసిరిన మనం కవచం, కత్తి కాదు, మనం రక్షకులం, రాక్షసులం కాదు అని. ఆ పాట వినగానే కైరా అడుగులు ఆగిపోయాయి. ఆమె కత్తి వణికింది. ఆమె మెదడులో ఉన్న చిప్ స్పార్క్ అయ్యింది. చిన్న లిసైరా, నువ్వు అమ్మ చేత స్పర్శ, ఎంపైర్ వాళ్ళు అమ్మని చంపడం, లిసైరాని కాపాడడానికి తను తీసుకున్న నిర్ణయం. కైరా తల పట్టుకొని గట్టిగా అరిచింది. కమాండర్, ఏమైంది? ఆర్డర్ ని అమలు చేయండి. వెనుక ఉన్న గార్డ్స్ అరిచాడు. వాడు తన గన్ని లిసైరా వైపు గురిపెట్టాడు. కైరా ఒక్కసారిగా తల ఎత్తింది. ఆమె కళ్ళలో ఇప్పుడు రోబోటిక్ శూన్యం లేదు. అక్కడ కన్నీళ్లు ఉన్నాయి మరియు కోపముంది. కైరా వెనక్కి తిరిగి తన కత్తిని విసిరింది. అది నేరుగా ఆ గార్డ్ గొంతులో దిగింది. మిగిలిన ముగ్గురు గార్డ్స్ షాక్ అయ్యారు. ద్రోహం, కమాండర్ ద్రోహి అని అరుస్తూ ఫైర్ చేశారు. కైరా గాల్లోకి ఎగిరి ఆమె రెండు కత్తిని తీసి ఒక సుడిగాలిలా వారి మీద పడింది. 2 సెకండ్లలో నలుగురు గార్డ్స్ శవాలుగా మారారు. కైరా ఆయాసపడుతూ లిసైరా వైపు తిరిగింది. ఆ పాట ఎప్పుడు ఆపకు లిసా అంది కైరా. ఆమె గొంతు వణుకుతూ ఉంది. లిసైరా పరిగెత్తుకుంటూ వెళ్లి కైరాని గట్టిగా కౌగిలించుకుంది. ఇద్దరు సోదరిమణులు ఆ నరకంలో కలుసుకున్నారు. నాకు ఎక్కువ టైం లేదు, కైరా వేగంగా చెప్పింది. జార్ఖాన్ చిప్ ఇంకా నా మెదడులో ఉంది. నేను దాన్ని పూర్తిగా ఆపలేను, కానీ కొద్దిసేపు ఫైట్ చేయగలను. మనం ఇక్కడ నుంచి వెళ్ళాలి. మనం పారిపోవడం కాదు, ఆ మిషన్ ని ఆపాలి అలెక్స్ అన్నాడు. అవును అరియన్ చెప్పాడు. కానీ అందరం అక్కడికి వెళ్తే దొరికిపోతాం. మనం విడిపోవాలి. టీమ్ 1, అలెక్స్ మరియు లిసైరా మీరు నెక్సస్ ఫోర్ ఛాంబర్ కి వెళ్ళండి. అలెక్స్ కి ఆ ప్లేస్ తెలుసు. లాకెట్ అతనిదే కాబట్టి అతను దాన్ని అన్లాక్ చేయగలడు. టీమ్ 2, నేను అరియన్ కైరా మేము హ్యాంగర్ కి వెళ్లి ఒక షిప్ ని హైజాక్ చేస్తాం. మీరు కోర్ ని బ్లాస్ట్ చేయగానే మేము వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాం. బ్లాస్ట్ అయ్యాక పికప్ చేసుకోవడానికి మేము బ్రతికి ఉంటామా? అలెక్స్ చిన్నగా నవ్వాడు. ఉండాలి, ఎలాగైనా బ్రతకాలి లిసైరా అంది. అరియన్ అలెక్స్ ని గట్టిగా హగ్ చేసుకున్నాడు. జాగ్రత్త నాన్న, నీ గ్రావిటీ పవర్ ని వాడు, ధైర్యంగా ఉండు. మీరు కూడా నాన్న. అలెక్స్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. రెండు టీమ్స్ విడిపోయాయి. అలెక్స్ లిసైరా కారిడార్ల గుండా పరిగెడుతూ ఉన్నారు. ఇప్పుడు సైరన్లు మోగుతూ ఉన్నాయి. Prisoners escaped, kill on sight అనే అనౌన్స్మెంట్ వస్తూ ఉన్నాయి. దారిలో డజన్ల కొద్దీ షాడో ట్రూపర్స్ అడ్డు వచ్చారు. ఇప్పుడు అలెక్స్ భయపడడం లేదు. ఒక ట్రూపర్ షూట్ చెయ్యబోతుండగా అలెక్స్ తన చేతిని ముందుకు చాపి గ్రావిటీ పవర్ వాడాడు. ఆ ట్రూపర్ గాల్లోకి లేచి సీలింగ్ కి బలంగా గుద్దుకున్నాడు. ఇంకొకడిని లిసైరా స్లైడ్ అవుతూ వెళ్లి కాళ్ళు నరికేసింది. వాళ్ళు సంఖ్యల్లో ఎక్కువ ఉన్నారు లిసైరా అరిచింది. అలెక్స్ తన లోపల ఉన్న లాకెట్ కనెక్షన్ ని ఫీల్ అయ్యాడు. లేదు లిసైరా, వాళ్ళు ఎక్కువ కాదు, నా కోపమే ఎక్కువ. అలెక్స్ రెండు చేతులు కలిపి ఒక షాక్ వేవ్ ని సృష్టించాడు. ఆ కారిడార్ లో ఉన్న గార్డ్స్ అందరూ బౌలింగ్ పిన్స్ లాగా ఎగిరి పడిపోయారు. వావ్, లిసైరా ఆశ్చర్యపోయింది. నువ్వు త్వరగా నేర్చుకుంటున్నావు. వాళ్ళు నెక్సస్ ఫోర్స్ ఉన్న మెయిన్ హాల్ కి చేరుకున్నారు. అక్కడ జార్ఖండ్ లేడు, కానీ అక్కడ ఫ్యాంటమ్ కాపలా ఉన్నాడు. ఫ్యాంటమ్ వాళ్ళని చూసి నవ్వాడు. మళ్ళీ వచ్చారా? కావాలని అంత కోరికగా ఉందా? అతని వెనుక యంత్రం తిరుగుతూ ఉంది. ఎర్రటి కాంతి కళ్ళు మిరిపినట్లు గొలిపేలా ఉంది. లిసైరా, నువ్వు వాడిని చూసుకో, నేను మిషన్ దగ్గరకు వెళ్తాను అలెక్స్ చెప్పాడు. ఈసారి వాడిని వదిలిపెట్టను. లిసైరా తన కత్తులను తిప్పింది. ఫ్యాంటమ్ పొగలా మారి లిసైరా ముందుకు దూకాడు. లిసైరా ఈసారి సిద్ధంగా ఉంది. ఆమె తన కళ్ళను మూసుకొని గాలిలో కదలికలను బట్టి అటాక్ చేసింది. అలెక్స్ మిషన్ వైపు పరిగెత్తాడు. ఆ ఎనర్జీ వేడికి అతని చర్మం కాలిపోతున్నట్లు ఉంది. అతను ఆ కోర్ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ స్లాట్ లో లాకెట్ ఉంది. అది ఎర్రగా కాలిపోతూ ఉంది. కమాన్ కమాన్. అలెక్స్ తన చేతిని ఆ వేడిలోకి పెట్టాడు. అతని చేతికి బొబ్బిళ్ళు వచ్చాయి. నరక యాతన అనుభవిస్తూ ఉన్నాడు. అతను లాకెట్ రింగులను పట్టుకున్నాడు. వ్యతిరేక దిశ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అతను ఒక్కో రింగ్ ని తిప్పుతూ ఉన్నాడు. మరోవైపు హ్యాంగర్ బే లో సైఫర్ ఒక ఎంపైర్ డ్రాప్ షిప్ ని హ్యాక్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఓపెన్ అవ్వట్లేదు, పాస్వర్డ్ మార్చేశారు సైఫర్ అరిచాడు. అరియన్, కైరా వాళ్ళను కవర్ చేస్తూ ఉన్నారు. వందల మంది గాడ్స్ వాళ్ళ మీద ఫైర్ చేస్తూ ఉన్నారు. కైరా ఒక చేత్తో గన్ కాల్స్తూ మరో చేత్తో కత్తి తిప్పుతూ ఉంది. ఆమె శరీరం మీద ఇప్పటికే 2 బుల్లెట్ గాయాలు అయ్యాయి. త్వరగా చెయ్యి సైఫర్, మనం ఎక్కువసేపు ఆపలేం కైరా అరిచింది. అరియన్, నాకు నీ హెల్ప్ కావాలి, ఈ సర్క్యూట్ ని బైపాస్ చెయ్యి సైఫర్ పిలిచాడు. అరియన్ పరిగెత్తుకుంటూ వెళ్లి వైర్లను కలిపాడు. షిప్ ఇంజన్ ఆన్ అయ్యింది. ర్యాంప్ తెరుచుకుంది. ఎక్కండి త్వరగా సైఫర్ అరిచాడు. అరియన్ షిప్ లోకి ఎక్కాడు. కానీ కైరా రాలేదు. ఆమె గేట్ దగ్గర నిలబడిపోయింది. కైరా రా అరియన్ పిలిచాడు. కైరా వెనక్కి తిరిగి చూసింది. దారిలో ఒక భారీ వార్బోట్ వస్తుంది. అది వస్తే షిప్ పేలిపోతుంది. మీరు వెళ్ళండి, నేను దాన్ని ఆపుతాను కైరా అరిచింది. లేదు, కైరా నిన్ను చంపేస్తుంది అరియన్ వెనక్కి రాబోయాడు. కైరా గేట్ కంట్రోల్ ప్యానెల్ ని కాల్చేసింది. గేట్ లాక్ అయిపోయింది. ఆమె ఆ వార్బాట్ వైపు పరిగెత్తింది. చెల్లికి చెప్పు, అక్క తన మాట నిలబెట్టుకుందని. కైరా ఆ రోబోట్ మీదకు దూకి తన దగ్గరున్న గ్రానైట్స్ అన్ని పిన్ తీసింది. బూమ్! ఒక పెద్ద పేలుడు. వార్బాట్ కైరా ఇద్దరు మంటల్లో కాలిపోయారు. అరియన్ షాక్ లో ఉన్నాడు. కైరా అని అరిచాడు. సైఫర్ షిప్ ని గాల్లోకి లేపాడు. ఆమె త్యాగం వృధా కాకూడదు. అరియన్, మనం అలెక్స్ ని తేవాలి. ఇటువైపు నెక్సస్ ఫోర్జ్ చాంబర్ లో అలెక్స్ చివరి రింగ్ ని తిప్పాడు. యంత్రం శబ్దం మారింది. ఎరుపు రంగు కాస్త వైట్ గా మారింది. Warning, core instability, melt down imminent. Alex locket ని బలంగా లాగాడు. అది బయటకు వచ్చేసింది. వెంటనే యంత్రం నుంచి ఒక భారీ ఎనర్జీ వేవ్ వచ్చింది. అది అలెక్స్ ని వెనక్కి విసిరేసింది. ఫ్యాంటమ్, లిసైరా ఇద్దరు ఆ షాక్ వేవ్ కి ఎగిరిపడ్డారు. పైన ఆకాశంలో ఎర్రటి పోర్టల్స్ ఒక్కసారిగా ముడుచుకుపోవడం మొదలైంది. భూమి వైపు వెళ్తున్న ఎనర్జీ ఆగిపోయింది. ఆ ఎనర్జీ వెనక్కి వచ్చి అబ్సిడియస్ సిటాడేల్ ని తాకింది. టవర్ మొత్తం కంపించడం మొదలుపెట్టింది. గోడలు పగులుతూ ఉన్నాయి. పరిగెత్తు లిసైరా, అలెక్స్ అరిచాడు. అతను లాకెట్ ని జేబులో పెట్టుకొని లేచాడు. ఫ్యాంటమ్ మళ్ళీ లేచాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళలేవు. అతను అలెక్స్ మీదకు దూకాడు. కానీ ఈసారి లిసైరా అడ్డుకోలేదు. పైకప్పు నుంచి ఒక పెద్ద మెటల్ బీమ్ కూలిపోయి ఫ్యాంటమ్ మీద పడింది. వాడు దాన్ని కింద నలిగిపోయాడు. సైఫర్ నడుపుతున్న షిప్ పగిలిన గోడ గుండా లోపలికి దూసుకువచ్చింది. ర్యాంప్ తెరుచుకుంది. జంప్! అరియన్ అరిచాడు. అలెక్స్, లిసైరా తమ సర్వశక్తులు ఒడ్డి ఆ కూలుతున్న ప్లాట్ఫామ్ మీద నుంచి గాల్లోకి జంప్ చేశారు. వాళ్ళు షిప్ ర్యాంప్ ని పట్టుకున్నారు. అరియన్ వాళ్ళను లోపలికి లాగాడు. షిప్ వేగంగా ఆకాశంలోకి దూసుకెళ్లింది. వెనక నెక్సస్ ఫోర్ట్ పేలిపోయింది. ఒక అణుబాంబు పేలినట్లు తెల్లగా కాంతి అబ్సిడియస్ సిటాడేవ్ ని మింగేసింది. ఆ నల్లటి కోట ముక్కలు ముక్కలుగా రాలిపోయింది. దూరంగా జార్ఖండ్ తన ఫ్లాగ్షిప్ లో ఉన్నాడు. అతను ఈ దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. అతని కోట నాశనమైంది. పోర్టల్ మూసుకుపోయింది. అతని కోపం ఇప్పుడు మౌనంగా ఉంది. ఇది ఇంకా ప్రమాదకరం. యుద్ధం అయిపోలేదు. జార్ఖండ్ గొంతులో రాక్షసతత్వం ఉంది. ఇది ఇప్పుడే మొదలైంది. ఇటువైపు సైఫర్ షిప్ అంతరిక్షంలోకి సురక్షితంగా వచ్చేసింది. అందరూ ఊపిరి పీల్చుకున్నారు. కానీ లిసైరా మాత్రం చుట్టూ చూసింది. అక్క ఎక్కడా? కైరా ఎక్కడా? అరియన్ తలదించుకున్నాడు. ఆమె రాలేదు లిసైరా, మమ్మల్ని పంపించడానికి ఆమె ఉండిపోయింది. లిసైరా కాళ్ళ కింద శక్తి పోయినట్లు కూలబడిపోయింది. ఆమె గట్టిగా ఏడవలేదు. కేవలం మౌనంగా కన్నీళ్లు రాల్చింది. ఇన్నేళ్లు వెతికిన అక్క దొరికినట్లే దొరికి మళ్లీ దూరమైంది, ఈసారి శాశ్వతంగా అని బాధపడుతుంది. అలెక్స్ ఆమె పక్కన కూర్చొని ఆమె భుజం మీద తలపెట్టాడు. ఆమె ఒక హీరోగా చనిపోయింది లిసైరా. ఆమెను మనం గర్వంగా గుర్తు పెట్టుకుందాం. అరియన్ కాక్పిట్ విండోలోంచి బయటకు చూస్తూ ఉన్నాడు. మనం యొక్క యుద్ధం గెలిచాం, కానీ జార్ఖాన్ ఇంకా ఉన్నాడు. అతని ఫ్లాగ్షిప్ తప్పించుకుంది. అతను మనల్ని వేటాడుతాడు. అలెక్స్ లేచి నిలబడ్డాడు. చేతిలో లాకెట్ ని పట్టుకున్నాడు. రానివ్వండి, ఈసారి మనం పారిపోం. ఈసారి మనం అందరినీ కలుపుతాం. మూన్ వాకర్స్, వాల్కరిన్స్, రెబల్స్ అందరినీ ఒకే సైన్యంగా మారుస్తాం. జార్ఖాన్ కి చూపిద్దాం నిజమైన శక్తి అంటే ఏంటో. షిప్ నక్షత్రాల మధ్య వేగంగా కదిలింది. ఒక కొత్త అధ్యయనం మొదలవ్వబోతుంది. ఇంతటితో ఈ ఎపిసోడ్ 12 పూర్తయింది. మీకు ఈ ఎపిసోడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో రాయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Bye friends.